ఈరోజు ఏదో పార్టీ ఉందంట. సో నేనున్న ప్లేస్కి కార్ రావడానికి కాలేదు. సో అందుకని కొంచెం దూరం నడిచి, మా ఫ్రెండ్స్ అక్కడ వెయిట్ చేస్తున్నారంట. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. చూడండి, స్ట్రీట్స్ ఇలాగుంటాయి ఇక్కడ. స్ట్రీట్స్లో కూడా కెమెరాస్ ఉంటాయి. ఈరోజు బాగా సన్నీగా ఉంది, చాలా లక్కీ డే అన్నమాట. అందుకని బయట జనాలు గొర్రెల్లాగా అంతా బయటకు వచ్చేసారు. ఏమనుకోకండి గొర్రెలు అంటున్నాను అనేసి, బట్ కాకపోతే ఇక్కడ ఎండ అంటే వాళ్ళకు చలికాలంలో ఎస్పెషల్లీ చాలా చాలా ఇష్టం అన్నమాట వీళ్ళకు. సో ఎండ కనిపిస్తే చాలు ఎగేసుకొని బయటకు వచ్చేస్తారనమాట. సో ఇక్కడ ఇలాగుంటాయండి స్ట్రీట్స్. నడవడానికి ఇక్కడ ప్లేస్, తర్వాత ఇక్కడ సైకిల్స్ పార్క్ చేయడానికి, తర్వాత ఇక్కడ బస్ స్టాప్ అన్నమాట అది. ఇలాగ బస్ స్టాప్ ఉంటుంది ఒకటి. తర్వాత సైకిల్ పోవడానికి చూడండి ఎంత ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ. ఇలాగ ఇక్కడ సైకిల్స్లో వెళ్తారు. ఇది వే, సైకిల్స్లో వెళ్ళడానికి ఇవే అన్నమాట ఇది. అక్కడ ఎవరు వెళ్ళరు, నడిచేది అలా వెళ్ళరు, కార్స్ వెళ్ళవు, ఓన్లీ సైకిల్స్కి అన్నమాట. ఇది నడవడానికి ఇది మొత్తం. సో మన సైడ్ అయితే ఎలా ఏముండదు ఎక్కడ చూసినా. తర్వాత పార్కింగ్ కూడా అలా ఉంటుంది. చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి ఇక్కడ రూల్స్ పార్కింగ్ అంతా. ఇక్కడ చూడండి, మా గ్రాండ్మా లాగా ఉంది తిను, ఎంత బాగా క్లీన్ చేస్తుందో సిటీని మొత్తం. సో ఇదండి, బాయ్.